ఇప్పుడు అమరావతిలో మెగా సిటీ నిర్మించాలని, ఆ మెగా సిటీలో భాగంగా తొలి విడత ఈ భూసేకరణలో సేకరించినటువంటి భూమికి తోడు మళ్ళీ రెండో విడత భూ సమీకరణ చేసి రైతుల దగ్గర నుంచి భూములు తీసుకొని అక్కడ మళ్ళీ మెగా సిటీ నిర్మించాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది.
అవును.
అయితే మాజీ మంత్రి శోభనాద్రీశ్వరరావు ఆయన మాత్రం రైతులెవరు భూములు ఇవ్వకండి అంటూ రైతులకి ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఆయన చెప్పింది సరే, ఆయనలోనూ కొన్ని లోపాలు ఉన్నాయి. ఆయన మొదట్లో అమరావతి ల్యాండ్ పూలింగ్తో పదిహేను వందల ఎకరాలు చాలు ఎందుకు అన్నాడు ఆయన. మరి పదిహేను వందల ఎకరాలు ఎటు సరిపోతాయో ఒక రాజధాని కోసం నాకైతే అర్థం కావట్లా. అంటే ఒక సెక్రటేరియటు, ఒక అసెంబ్లీ, ఒక కౌన్సిలు, గవర్నర్ బిల్డింగు, సీఎంకి బిల్డింగ్లు కడితే రాజధాని అయిపోదు కదా.
అవును.
దానికి ఒక ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవ్వాలి. రాజధాని అనేది రాష్ట్రానికి ఒక ఆదాయ వనరుగా, ఆదాయం తీసుకొచ్చే విధంగా డెవలప్ చేయాలి. అది చంద్రబాబు గారి ఆలోచన. దాని వరకు మనం చంద్రబాబు గారిని ఓకే, అది ఆయన చేశాడు. రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు రైతులను అభ్యర్థించారు, రైతులు ఆయన మీద నమ్మకంతో ఇచ్చారు. చాలా గొప్ప విషయం అది. సరే, కాకపోతే ఏంటంటే ఇవాళ కొన్ని పాయింట్స్ ఏమో ఆయన చెప్పిన, అదే సార్ చెప్పిన కొన్ని మనం సమర్థించడానికి వీల్లేదు. కానీ ఒకటి రెండు కొన్ని పాయి ఏదంటే మనం ఓకే యాక్సెప్ట్ చేయాలి దీన్ని ఎందుకు అనేది.
ఏంటా యాక్సెప్ట్ చేసే పాయింట్స్
ఇప్పుడు అక్కడ ఏంటంటే
సార్?
మళ్ళా సెకండ్ టైము ల్యాండ్ పూలింగ్ తీసుకుంటంలో దీనికి మళ్ళా స్పోర్ట్స్ సిటీకి, లేకపోతే ఎలక్ట్రానిక్ సిటీకి, అలాగే ఒక రైల్వే స్టేషను, వీటి కోసం ల్యాండ్
అంతర్జాతీయ స్థాయిలో అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించాలని.
కావాలంటున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్టు తీసుకోండి మనకి. ఇప్పుడు అమరావతి నుంచి ఔటర్ రింగు గన్నవరం అవతల దగ్గర కలుస్తుంది. అంటే మొత్తం కలిపితే ముప్పై కిలోమీటర్ల లోపు.
ఓకే.
ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ ఇప్పటికి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉంది. అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. దాన్ని డెవలప్ చే ఇప్పుడు దానికి ఫండింగ్ వచ్చింది పదకొండు వందల కోట్లు, రెండు వేల కోట్లు దగ్గర దగ్గర దాంతో డెవలప్ చేస్తున్నారు అమరావతి, ఇదే గన్నవరం ఎయిర్పోర్ట్.
గన్నవరం ఎయిర్పోర్ట్ని.
అటు అది ఉన్నప్పుడు ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్ అవసరం ఏంటి? ఒకవేళ రావటం ఇబ్బంది అనుకున్నా మీరు ఔటర్ రింగ్ ఉంది కదా,
అంటే అది దూరం అయిద్దని ప్రభుత్వం భావిస్తుందేమో.
ముప్పై కిలోమీటర్ల దూరం ఏంటండి హైదరాబాద్కి, హైదరాబాద్ సిటీకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎంత దూరం, ఎంత దూరం చెప్పండి? ముప్పై కిలోమీటర్లు. ముప్పై కిలోమీటర్లు నార్మల్గా అయితే మీరు చెప్పేది ఒకటి, అది ఔటర్ రింగు. డైరెక్ట్ వచ్చి అమరావతిలో దిగొచ్చు. గన్నవరం దగ్గర గన్నవరం దగ్గర రోడ్డు అక్కడి నుంచి ఔటర్ రింగ్ ఎక్కితే మీకు ఒక అరగంట లోపు మీరు అమరావతికి రావచ్చు. అటువంటప్పుడు ఇంకో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతామన్నా అది ఏమి అమరావతి పక్కన కట్టరు కదా, అది కూడా ఇరవై ముప్పై కిలోమీటర్ల అవతల కట్టాల్సిందే.
అంటే మెగా సిటీలో భాగంగా
నేను అనేది ఒకటండి, మీరు అక్కడే కడితే అసలు ఆ సౌండ్ పొల్యూషన్ ఆ సిటీ వాళ్ళు భరించగలరా?
ఓకే.
అది భరించలేక కదా ఈ ఇప్పుడు సిటీ బయట ఎందుకు కడతారు ఎయిర్పోర్ట్స్?
ఎయిర్పోర్ట్స్ అన్ని?
వచ్చే వెళ్ళే అప్పుడు ఆ సౌండ్ పొల్యూషన్ భరించలేదు కదా సిటీ. ఇప్పుడు అమరావతిలో కట్టాలన్నా ఇరవై ముప్పై కిలోమీటర్ల అవతల కట్టాలి. ఆల్రెడీ మీకు ముప్పై కిలోమీటర్ల అవతల ఉంది ఎయిర్పోర్టు. అది ఒక అనవసరమైన విషయం.
ఓకే.
రెండోది స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. ఇప్పుడు ఈ నవనా నగరాలకు సంబంధించి ఇదివరకే మీరు మాస్టర్ ప్లాన్లో పెట్టారు. ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన దాంట్లో మాస్టర్ ప్లాన్లోనే నవనగరాలు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మీరు పాలనా నగరం ఆల్రెడీ ఇప్పుడు అది ఉంది, దాంట్లోనే డెవలప్ చేస్తున్నారు. ఏది అసెంబ్లీ కానీ ఇవి కానీ కట్టేయన్నీ ఆల్రెడీ దానికి అలాట్మెంట్స్ అయిపోయి ఉన్నాయి. తర్వాత మీరు జస్టిస్ సిటీ అన్నారు, న్యాయ న్యాయ వ్యవస్థకి, దానికి ఆల్రెడీ అలాట్మెంట్స్ అయిపోయి ఉన్నాయి. తర్వాత ఎలక్ట్రానిక్ సిటీ, ఎలక్ట్రానిక్ సిటీ ఎట్లాగో మీరు ఇవాళ క్వాంటమ్ వ్యాలీకి దానికి ఇచ్చింది అక్కడే.
అవును,
క్వాంటమ్ వ్యాలీకి ఇచ్చింది అమరా ఇది ఎలక్ట్రానిక్ సంబంధించిందే కదా, ఎలక్ట్రానిక్ సిటీనే కదా.
సిటీలో.
దాంట్లో క్వాంటమ్ వ్యాలీ డెవలప్ చేస్తున్నారు. మీరు క్వాంటమ్ వ్యాలీ మొత్తం ఎంతలో పెడుతున్నారు? అంతా కలిపితే మూడు వందల నాలుగు వందల ఎకరాలు కూడా లేదు, అంతే కదా. అది ఎలక్ట్రానిక్ సిటీ. తర్వాత నాలెడ్జ్ సిటీ అన్నారు. ఓకే, దానికి కొంత అలాట్మెంట్ చేయాలి. అంటే నాలెడ్జ్ సిటీలోనే మీరు ఈ యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా వచ్చినాయి కదా ఆల్రెడీ.
అవును.
ఎస్ఆర్ఎం వచ్చింది, విట్ వచ్చింది, ఇంకేదో వచ్చినాయి, నాలుగైదు యూనివర్సిటీస్ వచ్చినాయి, ఇంకా మూడు నాలుగు వస్తున్నాయి అనుకుంటా. అవన్నీ జరుగుతున్నాయి. తర్వాత మీకు ఈ హెల్త్ సిటీ అన్నారు, దానికి ఒక అలాట్మెంట్స్ ఎక్కడ అనేది చూడాలి. స్పోర్ట్స్ సిటీ కూడా దాంట్లోనే ఉంది. స్పోర్ట్స్ సిటీకి అలాట్మెంట్ కూడా ఆల్రెడీ ఇచ్చున్నారు. ఇంకా అటువంటప్పుడు మీరు టూరిజం సిటీ అంటున్నారు. అది వీటిలో మీకు ఎక్కడ వేల ఎకరాలు కావాల్సి వస్తుంది చెప్పండి? దేనికి కావాలి? ఆల్రెడీ మీరు అలాట్ చేశారు కదా కొత్త ఎందుకని?
అంటే వీటన్నింటినీ కలిపి ఒక మెగా సిటీగా ఏర్పాటు చేయబోతున్నాం. ఆ మెగా సిటీ కోసమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత భూసేకరణకి
నేననే అనే నేననేది ఒకటి ఒకటి విజన్ ముఖ్యం, దాంట్లో ఏం అనుమానం లేదు, విజన్ ఉండాలి.
సార్
దాంతోపాటు మనం ప్రజెంటు అంటే ప్రస్తుతంలో బతకాలి. ప్రస్తుతంలో మనం లేకపోతే రాజకీయంగా నష్టం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మీకు ఈ ముప్పై నాలుగు వేల మూడు వందల అరవై మూడు ఎకరాలు ప్లస్ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ మీకు అవైలబుల్గా ఉన్నాయి యాభై నాలుగు వేల ఎకరాలు ఉంది.
యాభై నాలుగు వేల ఎకరాల్లో మీరు చూసుకుంటే మీకు ఈ ముప్ రైతులు ఇచ్చిన దాంట్లోనే మీకు తొమ్మిది వేల ఎకరాలు వస్తుంది.
అవును.
దాంట్లో మీకు దాదాపు పదివేల ఎకరాలు వస్తుంది. అంటే మీకు దాదాపు మీ చేతిలో పదహారు పదిహేడు వేల ఎకరాలు ఉంటాయి.
ఇప్పుడు రైతులు ఇచ్చిన భూమిలో మళ్ళీ రైతులకి తిరిగి ఇస్తున్న భూమి శాతం ఎంత సార్?
అదే అప్పుడు వాళ్ళకి పదకొండు వందల గజాలు ఎంతో, అంటే నాలుగు వేల ఎనిమిది వందల గజాలు కదా ఎకరానికి, పదకొండు వందల గజాలు ప్లస్ రెండు వందల గజాలు ఎంతో కమర్షియల్ ఇస్తారు, అంటే పదమూడు పద్నాలుగు వందల గజాలు.
కమర్షియల్. అవును.
సరే, అది కాదు, అక్కడ రైతులకు పోనే ఇక్కడ వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పోనే ఇంత మిగులుతుంది. నేననేది ఏంటంటే ఇప్పుడు స్పీడ్ చేయటం, మళ్ళా ల్యాండ్ పూలింగ్కి వెళ్ళి మీ శక్తియుక్తులన్నీ దాని మీద పెట్టకుండా, మళ్ళీ వాళ్ళు మాకు ఇమీడియట్గా డెవలప్ చేయలేదు అని వాళ్ళు అనుకోకుండా ఉన్నదాన్ని ఉన్నదాని వరకు మీరు ఇమీడియట్గా దాన్ని డెవలప్ చేసి అభివృద్ధి చూపిస్తే మీకు ఏ రోజునైనా సరే రైతులు ల్యాండ్ పూలింగ్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. రేపైనా రెడీ అవుతారు. ఎందుకంటే మీకు ఇక్కడ అభివృద్ధి చూపించిన తర్వాత నమ్మకం ఇంకా ఎక్కువ కనపడుతుంది, ఇంకా ఎక్కువ నమ్మకంతో ఇస్తారు మేము మీకు.
ఓకే. అంటే తొలి విడత పనులు కనుక పూర్తి చేసిన తర్వాత మళ్ళీ రెండో విడత ల్యాండ్ పూలింగ్ కోసం అడిగితే ఇస్తారంటారు.
వెళితే ఇంకా ఇంకా ఫాస్ట్గా ఇస్తారు.
ఓకే.
మీరు చేసే పని కూడా ఇంకా ఫాస్ట్గా చేయొచ్చు, ఎందుకంటే మీకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది ఇక్కడ.
కానీ రెండో విడతలో కూడా భూసేకరణకి రైతులే స్వచ్ఛందంగా కొంతమంది ముందుకొచ్చి వారి భూములు ఇస్తున్న పరిస్థితి ఉంది కదా.
డెఫినెట్గా డెఫినెట్గా ఇస్తారండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇస్తున్నారంటారు. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళు పది సంవత్సరాలు అయింది, ఇప్పటికి వాళ్ళకి ఆ ప్లాట్లు వాళ్ళ సొంతం అనేది ఇంకో మూడు నెలలకో నాలుగు నెలలకో అప్పచెప్తామంటున్నారు.
అంటే సార్ ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మార్పిడి జరిగింది. ఆ ప్రభుత్వ మార్పిడి జరిగిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మూడు ముక్కలు ఆటాడుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక దాంట్లో బాబు గారు తప్పు ఎక్కడుందంటారు?
దాంట్లో ఈయన తప్పు ఉందంటలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తప్పు ఉంది కాబట్టే ఆయన ప్రభుత్వం ఏదైతే ప్రజలకి రైతులకి హామీ ఇచ్చిందో అది ఇప్పుడు మీకు ఆ హామీని తప్పాడు కాబట్టి ప్రజలు అతను తిరస్కరించారు, రైతులు కూడా పోరాటం చేశారు.
అవును.
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి, రాజధాని అనేది దాంట్లో పెట్టిన ప్రతి పైసా మొత్తం ప్రజలందరిది, ప్రజలకు సంబంధించిందే. అయితే మీరు ఏంటంటే ఇవాళ ఉన్నదాన్ని ఇమీడియట్గా డెవలప్ చేసి ఇక్కడ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్స్ కడతారో ఏం కడతారో ఇవన్నీ డెవలప్ చేసి పెడితే, ఇప్పుడు మీకు అప్పట్లో సింగపూర్కి ఇచ్చారు కన్సార్టియంకి, ఎన్ని ఎన్ని ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు ఇచ్చారు అంతే కదా, ఆ మొత్తం డెవలప్ చేయడానికి. అవన్నీ వెనక్కి వచ్చేసినాయి. ఇవాళ కొంతమంది విమర్శిస్తున్నారు, ఇప్పుడు ఎవరైతే వడ్డే శోభనాద్రీశ్వర గారు విమర్శిస్తున్నారు అంటే నేను కొన్ని ఆయనలో విభేదించేది ఎక్కడ అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆ రోజు యూనివర్సిటీస్కి ప్రైవేట్ వాళ్ళకి యాభై లక్షలకి ఇచ్చారు, ఇవాళ బ్యాంకులు అయ్యి గవర్నమెంట్ వస్తుంటే నాలుగు కోట్ల ఎకరానికి ఇచ్చారు అని చెప్పి విమర్శించాడు. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఆ రోజు స్టార్టింగ్లో అమరావతిలో ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది అంటే ఆ రోజున ఉన్న విలువ ప్రకారం కొంత వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి ఏది యూనివర్సిటీని స్టార్ట్ చేయించారు. దాని మూలాన ఇవాళ ఒక్కొక్క యూనివర్సిటీలో పదివేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు, అంతే కదా. ఇంకా వస్తున్నాయి. ఆ రోజు రేటు అది. ఇవాళ నాలుగు కోట్లు అంటే నాలుగు కోట్లకి ఇచ్చారంటే సబ్సిడైజ్డ్గా నాలుగు కోట్లు అంటే ఇవాళ అమరావతి ఎంత ఉండి ఉండాలి అంటే మామూలు ఎకరం ఐదారు కోట్లు ఉందనుకోండి సపోజ్. ఐదు కోట్లు అంటే సంపద సృష్టించినట్టేగా, ఇప్పుడు అమరావతికి సంపద పెరిగినట్టేగా, వచ్చినట్టేగా.
ఎగ్జాక్ట్లీ.
ఆ యాభై వేల యాభై లక్షలది ఐదు కోట్లు పెరిగింది కదా ఇవాళ. ఇప్పుడు ఐదు కోట్లు అంటే ఇందాక నేను అన్నట్టు దాదాపు పదిహేను వేల ఎకరాలు ఉందంటే ఎంత దాని విలువ? డెబ్బై ఐదు వేల కోట్లు, దాదాపు డెబ్బై ఐదు ఎనభై వేల కోట్లు ఇవాళ వాల్యూ వచ్చింది.
అవును.
ఆ వాల్యూ ఎక్కడి నుంచి వచ్చింది? రేపు పొద్దున అప్పు చేసిన దాని నుంచి అమ్ముకుని కట్టుకుంటారు కదా. ఇవాళ ఇలా ఉందంటే రేపు క్వాంటమ్ వాల్యూ వచ్చి అట్లాగే మిగిలిన మిగిలిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంతా ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ అయితే, ప్రైవేట్ వాళ్ళ ల్యాండ్ కూడా అవైలబిలిటీలోకి వస్తే, ప్రైవేట్ వాళ్ళ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్స్ మొదలెడితే అప్పుడు అమరావతి అసలు శోభ ఏంటనేది అప్పుడు కనపడుతుంది.
అవును.
అప్పుడు విలువ వస్తుంది, అప్పుడు భూమికి ఇంకా విలువ పెరుగుతుంది. ఇప్పుడు ఇందాక రాంబాబు గారు అన్నాడు కదా అప్పు చేసి కడతాం ఏంటి అనేది. మీరు ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నారు, అంబటి రాంబాబు గారు ఒక ఇల్లు కట్టుకున్నాడు, బ్యాంకు నుంచి అప్పు తీసి కట్టుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు? అప్పు కడతాడు.
అవును.
ఎట్లా కడతాడు ఆయన? తన సంపాదన నుంచో లేకపోతే అంతకుముందు ఉన్న ఏది
ఆ కన్స్ట్రక్షన్ చేసిన ఇంటి రెంట్ ద్వారానో
రెంట్ ద్వారానో లేకపోతే అంతకుముందు తను ఎక్కడో అద్దెకుంటే అద్దె దానికి ఆ విలువ ఆ విధంగానే కదా కట్టేది, సంపాదనలోంచి కడతారు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఇందా నేను చెప్పిన లెక్క ఆల్మోస్ట్ ఇప్పుడు వాళ్ళే నీకు డెబ్బై వేల కోట్లు దాదాపు దాని విలువ ఉంది కదా ప్రభుత్వానికి సంబంధించి. కట్టినప్పుడు ఎందుకు కట్టారు? దానికి అక్కర్లేదా? ప్రపంచ స్థాయి ఎందుకు? మామూలుదంటే ఇప్పుడు రాంచీలో ఉన్న క్యాపిటల్ లాగా కట్టుకుంటారు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు వద్దా?
ఖచ్చితంగా ఉండాలి.
ఆంధ్రప్రదేశ్లో కొన్ని పెట్టుబడులు రావద్దా? ఇవాళ ఇక్కడ వాళ్ళు ఇప్పుడు ఇవాళ.